Traders association president Kalla Gangaraju, Venkatagiri society ex president. ఇప్పుడు మన గంగాధర్ గారు గౌరవ ఎమ్మెల్యే.
చేనేత దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ, వెంకటగిరి అంటేనే చేనేతలు గుర్తుకొస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మంచి డిజైన్లు పెట్టి నేయడం, చీరని తొడిగినటువంటి గొప్ప వీవర్స్లో ఇక్కడ ఉన్నారన్నమాట. అయితే వాళ్ళు అడిగేది మాకు మార్కెట్ లేదు, మేము అన్ని రకాలుగా అన్ని డిజైన్లు మేము నేస్తున్నాం, కానీ మాకు సేల్స్ లేని దానివల్ల మేము కూలీలు కూడా ఇవ్వలేకపోతా ఉన్నాం అని చెప్పని అంటున్నారు. వాళ్ళ కుట్టేటువంటి బట్టల్ని అందరూ కూడా ధరించుకునే విధంగా ఆ రోజులు ఉండేది. కానీ వాళ్ళు అడిగేది వారంలో ఒక రోజు చేనేతను కుట్టినటువంటి డ్రెస్ని ప్రతి ఒక్కరు గారు వేసుకుంటే మాకు కూడా డిమాండ్ ఉంటుందని చెప్పి వాళ్ళ కోరిక. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గతంలో సిల్క్ సబ్సిడీ ఉండేది, అది ఈరోజు తప్పనిసరిగా చేస్తామని చెప్పని కూడా పాటిస్తున్నారు కాబట్టి దాన్ని కూడా ఫాలోఅప్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మగ్గాలు వేసుకుంటారు, ఇంటికి వస్తారని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఎంత కావాలనేది కూడా సైట్ మెజర్మెంట్ వేసి దాన్ని శాంక్షన్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
చేనేత రంగంలో వాటి అనుబంధ సంస్థల్లో కూడా పనిచేస్తున్నటువంటి అందరూ వాళ్ళందరికీ ఎంతో ప్రాముఖ్యత ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ఈరోజు స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనకి మధ్యాహ్నం చీరాల్లో ఈ కార్యక్రమాన్ని అటెండ్ అవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రంగానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారనేది కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనకి మన తిరుపతి జిల్లాలో కాకుండా మొత్తం రాష్ట్రంలో కానీ, అదేవిధంగా చాలామందికి సౌత్ ఇండియన్ స్టేట్స్లో వెంకటగిరి చేనేత వస్త్రాలంటే చాలా ప్రాముఖ్యత ఉంది. ఏదైతే మనకి ఉచిత విద్యుత్తు 200 యూనిట్లు ఇస్తామనేది ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారు కూడా అన్నారు. అది ప్రభుత్వం దృష్టిలో ఆల్రెడీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద చర్చించి త్వరలోనే దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది మీ అందరికీ ఎలాగో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సుమారుగా 7 చేనేత సహకార సంఘాలు కూడా ఉన్నాయి. అది ఏడీ గారు త్వరగా అది ఆ 7 సంఘాలకు సంబంధించి నాకు పెట్టినట్టయితే త్వరగా దాని మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది వెంటనే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మందికి మనకి ఈ సబ్సిడీలు రావడము ఆగిపోయాయని చెప్పున్నారు. ఇంతకుముందు నాబార్డు ద్వారా వచ్చాయని చెప్పున్నారు. ఆ సబ్సిడీలు కూడా మళ్ళీ వచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటామని ఈరోజు చెప్పడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.